దావీదు గారు దేవుణ్ణి వరం అడుగుతున్నాడంట. ఏమనడు వరం అడుగుతున్నాడంటే, ఆయన అంటున్నాడు, యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని అంటున్నాడు. అంటే తండ్రి అయిన దేవుడు, మనం నమ్మే యేసు ప్రభు తండ్రి అయిన దేవుడు యెహోవా దగ్గర ఆయన ఒక వరం అడిగాడట. ఏమి వరం అడుగుచున్నాడంటే, యెహోవా ప్రసన్నతను చూచుటకు. ఒకటి ఆయన ఏం వరం అడుగుతున్నాడంటే, దేవా నాకు వరం కావాలి అని ప్రార్థించినప్పుడు దేవుడు అన్నాడు, నా కుమారుడా, నా కుమారుడా, నీకు నేను వరం ఇస్తున్నాను, ఏం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు దావీదు అంటున్నాడు, ప్రభువా నీ ప్రసన్నత నేను చూడాలి అన్నాడు. సరే, ఇంకా ఏం కావాలో కోరుకో అన్నాడు. రెండవ వరము ఏమి కోరుకున్నాడంటే, ఆయన ఆలయములో ధ్యానించుటకును. రెండవ వరం ఏం కోరుకున్నాడంటే, ప్రభువా నేను నా జీవితమంతా కూడా, నేను నిత్యము కూడా నీ ఆలయములోనే ఉంటూ నిన్ను ధ్యానించాలి ప్రభువా అని కోరుకున్నాడంట. మొదటిది ఏం కోరుకున్నాడు? నీ ప్రసన్నత చూడాలి అని కోరుకున్నాడు. రెండవది ఏం కోరుకున్నాడు? నీ ఆలయములో నేను నిత్యము ధ్యానించాలి అని కోరుకున్నాడు. సరే, దేవుడు అన్నాడు, ఇంకా ఏం కావాలో కోరుకున్నాడు. ఇంకా ఏం కావాలో కోరుకోమంటే అప్పుడు దావీదు ఏం కోరుకున్నాడు తెలుసా? నా జీవితకాలం అంతయు నీ మందిరములో నివసించాలని ఆశపడుతున్నాను అని చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మూడు కోరికలు ఇచ్చాడండి దేవుడు, మూడు వరాలు ఇచ్చాడండి. నీకేం కావాలో కోరుకో అంటే దేవుడు అనుకుని ఉంటాడు. అంటే బైబిల్ గ్రంథంలో అలా రాయబడలేదు, కానీ అక్కడ ఉన్నటువంటి ఆ లేఖనాన్ని బట్టి, దేవుడు నాకు ఇస్తున్న ప్రేరేపణ బట్టి నేను మీకు చెప్తూ ఉన్నాను. ఏమంటే, దేవుడు దావీదుని ఫస్ట్ ఏ వరం కావాలో కోరుకోనాయన అని ఉంటాడు. అంటే ఈయన అన్నాడు, ఇది మాత్రం రాయబడే ఉంది బైబిల్లో. ఏమని కోరుకున్నాడు? ప్రభువా నీ ప్రసన్నత చూడాలి అని ఆశపడుతున్నాను అన్నాడు. దేవుడు అనుకుని ఉంటాడు, ఇదేంటి, ఎవరైనా నా దగ్గరికి వచ్చి వరం ఇస్తాను కోరుకోమంటే నాకు రాజ్యము కావాలి, ఆస్తులు కావాలి, ఐశ్వర్యము కావాలి, బంగారము కావాలి, వజ్రాలు కావాలి, వైడూర్యములు కావాలి, శత్రువుల ప్రాణములు కావాలి, నాకు గొప్ప స్థితి కావాలి, నేను శ్రీమంతుడవ్వాలి, ఆరోగ్యము కావాలి, సంతానం కావాలి, లేకపోతే పెద్ద పెద్ద బిల్డింగులు కావాలి, లేకపోతే ఇంకా రకరకాల వరాలు కోరుకుంటారు. ఈ నా భక్తుడేంటి నీ ప్రసన్నత చూడాలని కోరుకుంటున్నాడు అని అనుకుని సరే, ఇంకొక వరం ఇద్దాం, ఏం కోరుకుంటాడో చూద్దాం, ఇతడి భక్తి ఎంతవరకు ఉందో చూద్దాం, ఇంకొక వరం ఇద్దాం, ఏం కోరుకుంటాడో చూద్దాం అని దేవుడు అనుకుని ఉండి ఉంటాడు. అనుకుని ఉండి ఉండి దావీదు ఇంకా ఏం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు దావీదు ఏం చేస్తున్నాడంటే, ఇంకా ఏం కావాలో ప్రభువా, ఇంకా ఏం కావాలంటే నిత్యము నీ సన్నిధిలో నేను నిన్ను ధ్యానించాలి ప్రభువా అన్నాడు. వా, దేవుడు అనుకుని ఉంటాడు, రెండవ కోరికైనా కానీ తన కోసం కోరుకుంటాడేమో, రెండవ కోరికైనా తన కోసం కోరుకుంటాడేమో, తన జీవితం కోసం కోరుకుంటాడేమో, తన కుటుంబం కోసం కోరుకుంటాడేమో, తన రాజ్యం కావాలని అడుగుతాడేమో, తన బ్రతుకు కావాలని అడుగుతాడేమో, ఆరోగ్యం కావాలని అడుగుతాడేమో, ఐశ్వర్యం కావాలని అడుగుతాడేమో అనుకుని ఉండి ఉంటాడు దేవుడు. కాబట్టి రెండవ కోరిక ఏం కావాలో కోరుకో అంటే, రెండవ కోరిక దావీదు ఏం కోరుకున్నాడంటే, నిత్యము నేను నిన్ను ధ్యానించాలి అని కోరుకున్నాడు. అప్పుడు ప్రభు అన్నాడు, ఇంకా చూద్దాం ఎంతవరకు ఇతడు నిలబడతాడో చూద్దాం అనుకుని ఉంటాడు దేవుడు. మూడవ కోరిక ఏం కావాలో కోరుకో నా కుమారుడా అన్నాడు. ఇప్పుడైనా తనకి అష్టైశ్వర్యాలు కావాలని కోరుకుంటాడేమో అని ఒకవేళ దేవుడు చూచి అనుకుని ఉండి ఉంటే దావీదేమన్నాడో తెలుసా? దావీదేమన్నాడో తెలుసా? మూడవ కోరిక ఏం కోరుకున్నాడో తెలుసా? ప్రభువా నా తండ్రి, నా జీవితం అంతా కూడా నీ మందిరములో నివసించాలని కోరుకుంటున్నాను ప్రభువా అన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుణ్ణి మహిమపరదాం. హల్లెలూయా. నిజంగా బైబిల్ గ్రంథంలో కొన్ని అంశాలు ఇక్కడ నేను చెప్పిన రాయబడలేదు, కానీ నిజంగా దేవుడు అనుకుని ఉంటాడు దావీదుని, ఎంత గొప్ప భక్తుడు, నేను 3 వరాలు ఇచ్చినా కానీ 3 వరాలు కూడా నా గురించే కోరుకున్నాడు తప్ప తన గురించి ఒక్కటి కూడా కోరుకోలేదు. ఒకటి, యెహోవా ప్రసన్నత చూడాలని, 2, ఆయన సన్నిధిని నిత్యము ధ్యానించాలని, 3, యెహోవా సన్నిధిలో జీవితాంతము నివసించాలని. ఇదే కదా కోరుకున్నాడు, యెహోవా మందిరంలో నివసించాలని కోరుకున్నాడు. ఇందులో తనకి శరీరానికి కానీ కుటుంబానికి కానీ ఏం కోరుకున్నాడు అసలు? అతను ఏమీ కోరుకోలేదు. కనుకనే దేవుడు మెచ్చుకున్నాడు. దేవుడు మెచ్చుకుని అతనికి వాటితో పాటుగా, ఈ 3 కోరికలతో పాటుగా గొప్ప రాజ్యాన్ని ఇచ్చాడు. 40 సంవత్సరాలు ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించే గొప్ప రాజుగా చేసేసాడు. అవునా కాదా? నీ సంతానము బోలెడంత సంతానం ఇచ్చేశాడు. నీ సంతానములో ఒక్కడైనా నా సింహాసనం మీద ఉంటాడు అని చెప్పాడు దేవుడు. అంటే నిత్యము సింహాసనం ఇచ్చేసాడు దేవుడు ఆయనకి. చూసారా ఏం కోరుకున్నాడు ఆయన?
దేవుణ్ణి భక్తి, దేవుణ్ణి ఆరాధించాలి, దేవుని మందిరంలో ఉండాలి, దేవుని కోసం జీవించాలని కోరుకున్నాడు. కానీ దేవుడు ఏమిచ్చాడు? అవి ఇచ్చాడు. దేవుడి కోసం జీవించే భాగ్యము ఇచ్చాడు, దేవుని సన్నిధిలో జీవించే భాగ్యము ఇచ్చాడు, దేవుని ధ్యానించే భాగ్యం ఇచ్చాడు, దేవుని ప్రసన్నత చూసే భాగ్యం ఇచ్చాడు. వాటితో పాటుగా అష్టైశ్వర్యాలు కూడా, రాజ్యాన్ని కూడా, గొప్ప రాజ్యాన్ని చేశాడు దావీదుకి. చూసారా, మనం కోరిక కోరేటప్పుడు ఎలాంటి కోరికలు కోరాలంటే దైవిక సంబంధమైన కోరికలు కోరాలి. దైవిక సంబంధమైన కోరికలు కోరితే ఇహ సంబంధమైన కోరికలు కూడా దేవుడు తీరుస్తాడు. దైవిక సంబంధమైన కోరికలు మనం కోరినప్పుడు ఇహ సంబంధమైన కోరికలు తీరుస్తాడు. కీర్తనల గ్రంథములో నుండి 27వ కీర్తన 4వ వచనమును మనం చూద్దాం. యెహోవా యొద్ద ఒక వరమడిగి తిని, దానిని నేను వెతుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకు, ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. చాలు, దేవునికి స్తోత్రం కలుగునుగాక.